హలో అండి, పుష్యమాసమును శూన్యమాసం అని ఎందుకంటారు? సూర్యమానం ప్రకారం చంద్రమానం ప్రకారం కలిసి ఉండే కొన్ని మాసాలను శూన్యమాసాలని అంటారండి. ఉదాహరణకు సూర్యమానం ప్రకారం ధనుర్మాసం, చంద్రమానం ప్రకారం పుష్యమాసం కలిసి ఉన్ కొన్ని ఉన్న కొన్ని రోజులను శూన్యమాసం అని అంటారండి. ధనుర్మాసం మొత్తం కూడా శూన్యమాసం కాదు, అదేవిధంగా పుష్యమాసం కూడా మొత్తం శూన్యమాసం కాదు. ధనుర్మాసం ప్రారంభమైన కొద్ది రోజులకు పుష్యమాసం ప్రారంభమవుతుంది. అంటే ధనుర్మాసం ప్రారంభమైన మొదటి రోజు నుంచి పుష్యమాసం ప్రారంభమైన ముందు రోజు వరకు శూన్యమాసం కూడా కాదండి. అదేవిధంగా ధనుర్మాసం అయిపోయిన తరువాత పుష్యమాసంలో మిగిలిన రోజులు శూన్యమాసం కాదు. మీనమాసంతో కూడిన చైత్రమాసం, మిథున మాసంతో కూడిన ఆషాఢమాసం, కన్యామాసంతో కూడిన భాద్రపద మాసం, ధనుర్మాసంతో కూడిన పుష్యమాసాలను శూన్యమాసం అని అంటారండి. ఈ కాలంలో గృహప్రవేశం, ఉపనయనం, వివాహాది శుభకార్యాలకి ముహూర్తాలు లేవండి.